మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి.
ఈరోజు భారత రత్న మన భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి చనుబండ గ్రామ పంచాయతీ తరఫున అలాగే కూటమి తరఫున ఆ తిరుగులేని నాయకుడికి శత జయంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాము భారతీయ జనతా పార్టీ మరియు కూటమి ఆధ్వర్యంలో. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై అనే నినాదాన్ని మొట్టమొదటిసారిగా నిలదీసినటువంటి వ్యక్తి మన మాజీ ప్రధాని భారత్ రత్న అటల్ బిహారీ వాజ్పేయి గారు మొట్టమొదటిసారిగా భారత్ మాతాకి జై అనే నినాదాన్ని నినదించారు. అలాంటి గొప్ప వ్యక్తికి ఈరోజు శత జయంతి శుభాకాంక్షలు తెలియజేయడం మన అందరి అదృష్టంగా భావిస్తూ ఆయనకి మరొకసారి శత జయంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి కూటమి సీనియర్ నాయకులు, పెద్దలు మరియు గ్రామస్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రెండు వేల నాలుగు వరకు కూడా ఐదు సంవత్సరాల పాటు పూర్తిగా పరిపాలించినటువంటి వాజ్పేయి గారు విపక్షాలకు గౌరవించినటువంటి మొట్టమొదటి ప్రధానమంత్రి మన వాజ్పేయి గారు. అలాగే మాటలో మాధుర్యం, నిర్ణయాల్లో కూడా చాలా ధైర్యంగా ఉండేటువంటి ప్రధానమంత్రి వాజ్పేయి గారు. ఇంకా చాలా విషయాల్లో చాలా గొప్ప నిర్ణయాలు తీసుకున్నటువంటి వ్యక్తి మన భారత మాజీ ప్రధాని వాజ్పేయి గారు. కాబట్టి ఈరోజు ఆయన జయంత్యోత్సవాలు జరుపుకోవటం మనందరూ అదృష్టమని సభకు వచ్చినటువంటి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సభను ముగిస్తున్నాను.